Welcome to our channel. నేను మీ ప్రశాంత్. ప్రస్తుతం మనతో పాటు Astrologer Kiran Sharma గారు ఉన్నారు. నమస్తే అండి.
అఖండ ఐశ్వర్యమస్తున్నా.
సార్, ఈ మధ్యకాలంలో చూసుకున్నట్లయితే కనుక ప్రతి ఒక్కరు దేవుని పేరు చెప్పుకేసుకొని చాలా సంపాదిస్తూ ఉన్నారు. ఇదే క్రమంలో ఒక అమ్మాయి నాగరాణి భవిత అని చెప్పేసి, నాకు నాగపాము అంటే నేనే నాగపామును, నాకు కూడా కూసం వెళ్తుంది, అంటే ఏదైతే నాగపాముకి కూసం వస్తుందో నాకు కూడా ప్రతి పౌర్ణమికి నాకు కూడా తోలు ఇలా బయటకు వస్తుంది అని చెప్పేసి చెప్తోంది. అండ్ అదేవిధంగా నాకు కొన్ని విజువల్స్ కనిపిస్తున్నాయి, నాకు శివపార్వతులు కనిపిస్తున్నారు, శివుడు కనిపిస్తున్నాడు, మాకు గత జన్మలో ఇలా ఉండేదాన్ని, ఇప్పుడు విజయనగరంలో ఒక ప్లేస్లో ఇలా తోడితే తవ్వుతే విగ్రహాలు బయటకు వస్తాయి, శివుడి విగ్రహం బయటకు వస్తుంది అని చెప్పేసి అయితే తను మాట్లాడుతూ ఉంది, తను చెప్తూ ఉంది. సో ఇది ఎంతవరకు నిజమంటారు?
ఒకటి గుర్తుపెట్టుకోండి, అంటే గత జన్మ లేదని చెప్పడానికి అవకాశం లేదు. గత జన్మ స్మృతులు ఉంటాయి, అందులో అబద్ధం ఏం లేదు. అంటే ఇంతకు ఉన్నటువంటి జన్మ అంటే పాతకాలపు జన్మ వాసనలు, పాతకాల జన్మ అలవాట్లు, ఒక వ్యక్తిని గుర్తించడం, ఇవి ఉన్నాయి. లేవని చెప్పడానికి ఆధారాలు లేవు, మనకి ఆధారాలు ఉన్నాయి. ఎందుకంటే ఆ మధ్య మనకి ఒక 10-15 ఏళ్ల క్రితం అనుకుంటా నేను, ఒక బాలుడు తన ఇంటికి తీసుకువెళ్ళి, తన ఇంటికి వెళ్ళి, ఈవిడ నా కూతురు, ఈవిడ నా తల్లిగా ఉండే, ఇక ఇక్కడ నాకు ఆస్తి ఉండే, ఇక్కడ బాగుండే అని చూపించాడు అబ్బాయి. 8-10 ఏళ్ల పిల్లవాడు ఎక్కడో వేరే ఊర్లోకి వెళ్ళి తను చూపించిన దాఖలాలు మనకు ఉన్నాయి. అటువంటి మనం ఒక హిస్టరీలో ఒక 15 ఏళ్ల క్రితం అది విన్నాం, మనం చూసాం కూడా. సో ఇంతకు ముందు కూడా అంటే మీరు చిన్నతనంలో, మీ చిన్నతనంలో అంటే మీకు 8 ఏళ్ళు ఉన్నప్పుడు తప్పకుండా ఎటువంటివి పూర్వజన్మ వాసనలు లేకుండా ఉండవు, తప్పకుండా ఉంటాయి. అంటే ఏ కొద్ది మందికో వస్తాయి అవి, చాలా తక్కువ మందికి వచ్చేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. లేదని చెప్పడానికి లేదు, ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే అది మన శాస్త్రంలో చెప్పబడింది. మళ్ళీ జన్మ పునర్జన్మ ఉంటుంది అని చాలా మంది నమ్మే వాళ్ళు ఉంటారు, మన శాస్త్రం కూడా ఉంది. అందుకని మనం చేసేటువంటి కార్యక్రమాలు అంటే తర్పణాదులు చేయడానికి కానివ్వండి, పెద్దవాళ్ళు చనిపోయిన తర్వాత పునర్జన్మ రాహిత్య దోష నివృత్త్యర్థం చెప్తారు. అంటే మళ్ళీ జన్మంటూ రాకుండా ఉండటానికి కొన్ని మంత్రాలు తర్పణాదులు పెడతారు, అంటే ఆత్మ సంతృప్తి కలగడానికి అని చెప్తారు. కొంతమందికి మాత్రం ఖచ్చితంగా ఆ పూర్వజన్మ వాసనలు ఉంటాయి, ఎక్కడ పోవాలి. కానీ ఇప్పుడున్నటువంటి సంప్రదాయబద్ధంలో, ఇప్పుడున్నటువంటి ధర్మ ప్రకారంగా ఈ కలియుగంలో అంటే రోజు రోజుకి మనకి విపరీతమైన ధోరణి పెరిగిపోతుంది. సో ఎక్కడ కూడా మనకి సరైనటువంటి సనాతన ధర్మాన్ని పాటించే వాళ్ళు తక్కువ, అంటే తక్కువ తగ్గిపోతూ ఉంది. సనాతన ధర్మం అంటే ఏమిటి అసలు అంటే ఒక నియమము, నిష్ఠ, ఒక పద్ధతి, ఒక మన బిహేవియరు, తల్లితో ఎలా ఉండాలి, సోదరితో ఎలా ఉండేటువంటి ఒక భావన అనేది సనాతన ధర్మంలో ఒక ముఖ్యమైన ఘట్టాలు. ఇవన్నీ కూడా కామమైనటువంటి దృష్టితో, కామం అంటే not only sexual distraction, sexual attraction కాదు. అంటే కామం అంటే కోరిక, వాని డబ్బు నాకు రావాలి, వాని ఉన్నటువంటి ఆస్తి నాకు రావాలి, వాని దక్కింది నాకు దక్కలేదు అంటే ఒక రకమైనటువంటి లోభత్వము, మోహత్వము, ఆ తర్వాత మదము, మత్సరము, ఇవన్నీ కూడా అరిషడ్ వర్గాలతో నిండి ఉన్నాం మనం. ఇంకా కలియుగం ఇది కలియుగమే దీని పేరు. కలిపురుషుడి యొక్క ప్రభావం చేత మనందరం కూడా కలి ప్రభావం చేత వక్ర మార్గం పట్టేందుకు అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
పురాణ పురుషులు కానీ ఇతరత్రా ఉన్నటువంటి వ్యక్తులు కానీ ఎక్కడొక దగ్గర మిస్టేక్స్ చేస్తూ వెళ్తుంటారు. ఇలాంటి తప్పుడు పనులు చేస్తున్న వ్యక్తులకి అటువంటి పునర్జన్మ రావడం దుర్లభం. ఇది ఇప్పుడు ఏమంటారంటే ఎగ్జాంపుల్, ఇప్పుడు అమ్మాయికి ఎవరైతే మీరు అన్నారో భవిత అని అమ్మాయి అన్నారో, ఆ అమ్మాయి ఇది నేను ఇంతవరకు ఇది వినలేదు. అంటే మరి ఇది మీరు సెన్సేషన్ అవుతున్నారు, బట్ ఈ 4 రోజుల పండగ హడావుల్లో నేను చూడలేకపోవచ్చు, చూసి ఉండకపోవచ్చు, నేను క్యారెక్టర్ చూస్తాను ఇవ్వండి. అయితే ఒకవేళ అమ్మాయి అన్నా సరే కుబుసం వస్తుందని చెప్తున్నారు మీరు, అది ఇంపాసిబుల్, అది ఇంపాసిబుల్.
అవును
మానవ శరీరానికి పాము యొక్క చర్మం అనేది కుబుసంలాగా మారి రావడం అనేది ఇంపాసిబుల్. అది సినిమాల్లో మాత్రమే ఎడిటింగ్ చేయడము, లేకపోతే మనకి ఏదో అంటారు కదా గ్రీన్ మ్యాట్ మీద దాన్ని ఏవో చేసి ఎఫ్ఎక్స్ఎల్ చేసి పెట్టేటువంటివి తప్ప మనిషికి మానవ మాతృడికి కుబుసం రావడం అనేది ఇంపాసిబుల్. ఒకవేళ తను కుబుసం వచ్చింది అని అడుగుతుంటే అది చర్మ వ్యాధి అమ్మ, గుర్తుపెట్టుకో తల్లి. నీకు చర్మ వ్యాధి ఉంటే అటువంటి చర్మం ఊడిపోతుంటే పొడలు పడతాయి. చాలా మందికి మీరు చూసే ఉంటారు, పగులుతుంది, ఒళ్ళు పగులుతుంటుంది, చర్మం చిట్లిస్తుంటుంది, అది తెల్లగా కనబడుతూ ఉంటుంది పగిలినట్టుగా.
అవును.
దానికి కాస్త వ్యాధిని రాసుకుంటే సరిపోతుంది, ఆ కుబుసం మళ్ళీ రాదిగా. అటువంటి కుబుసం అనేటువంటిది అబద్ధం. అటువంటి నాగకన్యలు ఇప్పుడున్న విషయం అబద్ధం. రెండవది, నాగకన్యలు ఎక్కడైనా సరే మీకు గుర్తుపెట్టుకోండి, జనాసంచారంలో ఉండే అవకాశం కష్టం, జనసంచారం నిలవడం కష్టం. వాళ్ళ యొక్క పోకడంతా కూడా అడవిలో ఇతరమైనటువంటి వ్యక్తులతో అడవిలోనే, అంటే జనారణ్యానికి దూరంగా ఉండగలిగేటువంటి ఉత్సాహము, అటువంటి ప్రవర్తన ఉంటుంది నాగకన్యలు కానీ నాగులు కానీ. ఇంకా కొద్ది రోజులు జలకన్య మేమే అంటారు, ఇక నాగకన్యనే జలకన్యనే ఉండే అవకాశాలు ఉంటుంది. కాబట్టి ఇప్పుడు చెప్పిన అమ్మాయికి అటువంటి అవకాశం ఉండే అవకాశం కష్టం. రెండవది, ఈ పునర్జన్మ సంబంధించినటువంటి వాసనలన్నీ కూడా 8 నుంచి 12 సంవత్సరాల మధ్య తెలిసిపోతాయి.
ఓకే.
అప్పుడు వాడికి ఏంటి, బుద్ధి ఏమీ వికసించదు పూర్తిగా. అలా చెప్పేసి ఇప్పుడు నువ్వు 20 ఏళ్ళకు 25 ఏళ్ళు ఎంత ఉంటుంది అమ్మాయి వయసు?
22 ఏళ్ళు.
22 ఏళ్ల వయసు. అంటే నువ్వు రయస్సులు అయిపోయినావు, నువ్వు మెచ్యూర్ అయిపోయినావు, నీకు శరీరం మార్పులు కూడా వచ్చేసాయి. ఇప్పుడు నీకు గత జన్మ స్మృతులు రావడం అనేది ఇంపాసిబుల్. అది రజస్వలకి ముందే జరుగుతుంది. అటువంటి పూర్వజన్మ వాసన రావడం అది కొద్దిగా ఉంటుంది. రెండోది శాశ్వతంగా ఉంటుంది స్వామి, నిజంగా చెప్పండి ఉంటుందా అని అడిగితే తప్పకుండా ఉంటుంది, ఉండకుండా ఉండే అవకాశం లేదు.
అంటే 7 జన్మలు మాత్రం మనిషికి పక్కా ఉంటాయంటారు.
నేననేది ఇది శాస్త్ర ప్రకారంగా ఖచ్చితంగా ఉంటుంది. 7 జన్మల వరకు ఈ యొక్క ప్రభావం ఉంటుంది. అయితే ఆత్మ నాశనము లేనిది, ఆత్మకు భగవద్గీతలో చెప్పబడుతోంది ఆత్మ నాశనం లేదు కాబట్టి ఎక్కడ కూడా ఆత్మ చనిపోదు. ఆత్మ కనుక ఆ గుర్తులు కనుక ఉన్నట్టు, బలిష్టమైన గుర్తులు ఉన్నట్టయితే తప్పకుండా దాని ప్రభావం మన మీద ఉంటుంది, ఉండకుండా ఉండే అవకాశం లేదు. కానీ ఈ 8 నుంచి 12 సంవత్సరాలు అంటే బాలావస్థలోనే ఉంటాయి. అప్పుడే వాడికి గుర్తు వస్తుంది, ఓహో నా తల్లి ఇక్కడ ఉండే, నా కూతురుగా ఉండే, నా తల్లిలా ఉండే, ఈ ప్రాంతంలో ఉండే అని చెప్పేసి వాడికి పటిష్టం గుర్తుంటుంది. అది ఈ 12 ఏళ్ళ తర్వాత ఈ కాలగమనంలో, ఈ ప్రపంచ ప్రయాణంలో 15-20 ఇయర్స్ మధ్యలో అది ఎగిరిపోతాయి, ఇంకా ఉండవు మళ్ళీ. అంటే ఏమిటి, అక్కడ ఆ సమయంలో మాత్రమే వారు తటస్థించే అవకాశం ఉంటుంది. ఎందుకు ఇప్పుడు చేసేటువంటి వ్యక్తులు 20 ఏళ్ళ తర్వాత వారికి నేను ఇలా చేస్తే నాకు గుర్తింపు వస్తుంది. ఇప్పుడు ఆ మధ్య ఎవరో అది క్యాంటీన్.
సౌందర్య అనే ఒక అమ్మాయి కూడా ఇలానే నాకు దేవుడు వస్తుంది అని చెప్పేసి తను కూడా చాలా ఇంటర్వ్యూస్లలో, డైరెక్ట్ ఇంటర్వ్యూస్లలోనే దేవుడు రావడం, కానీ తర్వాత ఇదంతా ఫేక్ అని చెప్పేసి వాళ్ళ ఊరు వాళ్ళే, వాళ్ళ ఇంటి సభ్యులే చెప్పడం అయితే జరిగింది.
ఈ ప్రశ్న చాలా మంది అడుగుతారు. అంటే ఈ అమ్మవారు స్వామివారు పూర్ణం అనేది ఉందా అంటే ఖచ్చితంగా ఉంటుంది. అది ఎక్స్ట్రీమ్, దాని ఏంటంటే డివైన్ ఇన్ఫ్లుయెన్స్ అంటారు దాన్ని. ఎక్స్ట్రీమ్ డివైన్ ఇన్ఫ్లుయెన్స్ అంటే పొజిషన్ తీసుకోవడం. అంటే అది దేవుడు ప్రత్యక్ష కనపడతాడా? ఇంపాసిబుల్. మరి మన ప్రత్యక్ష దేవుడు ఉన్నాడు, మనకి కనబడతాడు. మనకి రోజు మీరు కూడా చూస్తున్నారు, అందరూ చూస్తున్నారు, ముస్లిం చూస్తారు, క్రిస్టియన్స్ కూడా చూస్తారు మన దేవుడిని. ఎవరా దేవుడు? సూర్యనారాయణమూర్తి ప్రత్యక్ష దేవుడు కనబడుతుంది కదా. చంద్రుడు ప్రత్యక్షం కనబడుతున్నాడుగా. అంటే ఆ రెండు కనబడుతున్నాయి కాబట్టి దేవుడు చెప్తున్నాం. ఇంతకు ముందు లేవా? మేదే చెప్తున్నాం, సృష్టి మూలము నుంచి భగవంతుడు ఉన్నాడు, ఇందులో సందేహం లేదు. పునర్జన్మ ఉంటుంది, సందేహం లేదు. కానీ దానికి ఒక నిర్దిష్ట ప్రమాణం ఉంది. ఆ ప్రమాణ ప్రకారంగా నువ్వు గత జన్మలు చేసినటువంటి పుణ్య ఫలితము పాప ఫలితాన్ని బట్టి నువ్వు అనుభవించే అవకాశం. మరి చెడ్డ వాళ్ళు ఎందుకు పుట్టట్లేరు? బిన్ లాడెన్ లాంటి వాడు, లేదంటే మనకి దావూద్ ఇబ్రాహిం వాళ్ళ తాలూకు లాంటి వాళ్ళు ఎందుకు పుట్టట్లేరు? వాళ్ళందరూ కూడా అంటే వాళ్ళందరూ మనుషులు గారా? అంటే వాళ్ళ చెడ్డ వాళ్ళకు ఆత్మ ఉంటుందిగా, దయ్యానికి కూడా ఆత్మ ఉంటుందిగా. దేవుడికి బలం ఉండి మళ్ళీ ఆయన పునర్జన్మ ఇచ్చినట్టే దయ్యం కూడా పునర్జన్మ ఇస్తుందిగా. అంటే అలాంటివి లేవని చెప్పడానికి లేదు. విపరీతమైనటువంటి ఒక మానసిక వైకల్యం అని చెప్పవచ్చు మనం పూర్ణం అనేది. అంటే సార్ అలా అంటే మానసిక వికలాంగులు అంటారా, పిచ్చోళ్ళు అంటారా మీరు అడగొచ్చు. మీరు నేనంటున్నాను, ఏదైతే నీకు నిర్దిష్టమైనటువంటి బాలావస్థలో కనుక ఎటువంటి పూర్వజన్మ వాసనలు గుర్తొస్తే మాత్రమే నిజమైనది. ఆ తర్వాత వయసు రీత్యా మారిపోతాయి, కంపల్సరీగా మీకు మారిపోయి.
తను కూడా అంటే నాకు 9 సంవత్సరాలు ఉన్నప్పుడు ఇలాంటివి గుర్తొచ్చాయి. తర్వాత మళ్ళీ అలాంటివి ఏం జరగలేదు. ఇప్పుడు మళ్ళీ నాకు డిస్టర్బ్గా అవుతుంది. సో అందుకే నేను ఇలా మీడియా ముందుకు రావాల్సిన పరిస్థితి వచ్చింది. సో అక్కడ తీయండి, నాకు మనశ్శాంతి చెయ్యండి అని చెప్పేసి అయితే మాట్లాడుతూ ఉంది.
ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇదివరకు కూడా ఒక అబ్బాయి కూడా అలాగే చేశాడు. ఒక అబ్బాయి చేసి ఎక్కడో ఉందని చెప్పేసి 10 మీటర్లు 50 మీటర్లు తవ్వారు, అది కూడా అయిపోయింది.
అవును.
మరి తెలుసో తెలియదు, ఈ మధ్య కూడా మరి కొంతమంది మన యొక్క ప్రభుత్వం వాళ్ళు కూడా భాగ్యనగరంలో మనకి యాబిడ్స్లో ఉన్నటువంటి, యాబిడ్స్ కాదు మనకి పోలీస్ లైన్స్ దగ్గర ఉన్నటువంటి ఒక కొండ తవ్వితే మీకు బాగా వస్తుంది, బిర్లా మందిర్ దగ్గర తవ్వితే నిధులు అని చెప్పేసి కొంత తవ్వారు కూడా దాన్ని. తర్వాత కోర్టు వాళ్ళు ఉండి పిచ్చా మీకు ఏమైనా అటువంటి తవ్వుతాను బంద్ చేయండి అని చెప్పేసి దాన్ని ఆఫ్ చేశారు. అది కూడా ఎవడో ఒకటి చెప్పి ఎట్లా అంటే పూనకం వచ్చినోడు ఎవడో చెప్తేనే వాళ్ళు తోవడం మొదలుపెట్టారు. సరే అది టకటక అది మర్చిపోయారు జనాలు. కానీ ఇలాంటివన్నీ కూడా మీకు ఎక్కడ కూడా తోడలేదు. అయితే ఈ ఇటువంటి ఉంటాయా అంటే నిధి నిక్షేపాలు ఉంటాయా అని అడిగితే తప్పకుండా ఉంటాయి. ఎందుకు ఉండవండి? ఖచ్చితంగా మీకు భూమి యొక్క పలకలు, కింద ఉన్న భూమి పలకలు అనేవి జరుగుతున్నాయిగా. ఇప్పుడు చాలా మంది అంటారు, ఇప్పుడు నిధులు తవ్వే వాళ్ళు, నిధులు నిక్షేపాలు చూసేవాళ్ళు అంటారు, మొన్నటిదా ఇక్కడ ఉండే ఇప్పుడు కదిలిపోయింది, అక్కడ దాకా పోయింది. నిజమైనటువంటి ఒక తాంత్రిక మాంత్రిక వ్యక్తి దాన్ని పరిశోధించి తెలుసుకోగలుగుతాడు. మంత్రానికి ఆ బలం ఉంది, లేదని చెప్పడానికి లేదు. మీరు మంత్రానికి చింతకాయలు రాలుతాయంటే ఈ సమాజ కాలంలో జరిగే అవకాశం కష్టం. Because వాడు పూర్తిగా నేర్చుకోడు కదా, అటు మంచి నేర్చుకోడు, చెడు నేర్చుకోడు, వాడు మధ్యస్థంగానే ఉంటాడు వాడు. ఎందుకు? వాడికి లోభం ఎక్కువ, నాకు వెంటనే కావాలి, నాకు తెలిసిన విషయం ఉందిగా, ఈ నా రాగిరికి మీద రాస్తుంది, రైట్ ఇక్కడ తోవండి, ఈ ఆకారం ఇక్కడ ఉంది, ఇక్కడ తోవండి అని సగం విద్య నేర్చుకున్న వాడే కాబట్టి అది దొరికే అవకాశం కష్టం. కాకపోతే నిధి నిక్షేపాలు లోపల ఉన్నటువంటి జరగడం వాస్తవం.
అవి 10 కిలోమీటర్లు జరుగుతాయి ఒక్కొక్కసారి. అలాగే జరుగుతాయండి అని చాలామంది అడుగుతుంటారు. మరి వాళ్ళకి సమాధానం, భూమి లోపల పలకలు ఉంటాయి, ఇవి రాతి పలకలు, అవి కదలటలే, అవి కదిలితేనే కదా మీకు భూకంపం వచ్చేది.
అవును
ఎలాగైతే అటువంటి రాతి పలకలు కలుగుతుంటాయో ఆ కదిలినప్పుడు ఖచ్చితంగా ఈ యొక్క స్థానభ్రంశం, ఈ నిధి నిక్షేపాలకి స్థానభ్రంశం కలుగుతుంది, ఖచ్చితంగా కలుగుతుంది. అది పూర్వకాలం దాచుకోవడానికి బ్యాంకులు లేవుగా, కాబట్టి వాళ్ళు ఏదో గోతు తవ్వి దాన్ని పెట్టుకునేవాళ్ళు. అది మనకి ఇప్పుడంటే పైకి వచ్చేసాం, మన ఇల్లు ఒక 20 ఏళ్ళ తర్వాత చూడండి, ఈ రోడ్డు మనకంటే పైకి వచ్చేస్తుంది. అంటే రోడ్డు పెంచుకుంటూ వెళ్ళిపోతున్నాం కదా మనం. కాబట్టి ఆ నిధి నిక్షేపాలు 1 కిలోమీటర్కో లేకపోతే పావు కిలోమీటర్కో 200 మీటర్ల లోపలికో అట్లా వెళ్ళిపోతున్నాయి. కాబట్టి అలా వెళ్ళిపోయినప్పుడు ఇంకొక చోటికి మారిపోతాయి, అక్కడ దొరికే అవకాశం ఉంటుంది. ఇలా వీళ్ళందరూ కూడా కళ్ళు పెట్టేసుకొని పలాని పాత గోడలు ఉంది, విజయనగర సామ్రాజ్యంలో మీకు నిధి నిక్షేపాలు ఉన్నాయి, నేను ఆ రాజ్యానికి నేను రాణిని ఒకప్పుడు, నాకు తెలుసు, నేనే అందులో పెట్టాను, అంతా కూడా భ్రమని తప్ప నిజంగా లేదు. ఒకవేళ అది విషయం గుర్తుంటే అటువంటి కొత్త వ్యక్తుల యొక్క, అంటే సేనా నాయకుడు ఎవరు, ఆ సమయంలో సేనా నాయకుడు విజయనగర సామ్రాజ్యంలో సేనా నాయకుడు ఎవరు, ముఖ్యమైనటువంటి మంత్రి ఎవరు, ముఖ్యమైనటువంటి రాణికి అనుచరుడు ఎవరు, వీళ్ళ పేర్లు గుర్తుండాలిగా, అవి ముఖ్యమైనటువంటి పేర్లు కదా.
అవును.
ఇప్పుడు ఎలాగైతే మనకి అది మన వికట కవి గురించి చెప్పి వింటుంటాం మనం, వికట కవి ఎలా ఉన్నాడు, మరి కాకతీయ సామ్రాజ్యంలో వికట కవి ఉన్నాడు కదా, ఆయన ఏం చేశాడు, అలాగే తోటరుద్ర కవి వారు ఉన్నారు కదా, వారేం చేశారు అంటే ఇవన్నీ కూడా ఆ సమకాలీనటువంటి సమయంలో ముఖ్యమైన వ్యక్తుల పేర్లు మనం చెప్తున్నాం కదా. మరి ఆ వ్యక్తి ఎవరైతే నేను ఆ రాణికి ఆ రాజ్యానికి రాణిని ఆ రాజ్యాన్ని ఉండేదాన్ని చెప్పినప్పుడు నీకున్నటువంటి చెలికత్తలు ఎవరు, నీకున్నటువంటి తల్లిగారు ఎవరు, నీకున్నటువంటి సేనా నాయకులు ఎవరు, ఆ విషయాలు చెప్తే తెలిసిపోద్దిగా, దాన్ని పట్టుకొని మనం ఎంక్వైరీ చేయొచ్చుగా. సో కాబట్టి ఇవన్నీ కూడా ఫేక్ ఇన్ఫర్మేషన్. ఆవిడ నాగకన్య కాదు, నాగకన్యకు ఉండే లక్షణాలు వేరు, ఆ లక్షణాలు వేరుగా ఉంటాయి, ఆ మాట విధానం వేరుగా ఉంటుంది, ఆ తత్వం కూడా వేరుగా ఉంటుంది, ఆ ప్రవర్తన వేరుగా ఉంటుంది. ఆవిడ సినిమాల్లో చూసి నాగదేవతలాగా నటించి నాగదేవతలాగా మాట్లాడినా నాగదేవతలా నడిచినా అటువంటి కుదిరే అవకాశం కష్టం. కాబట్టి దాని గురించి మనం ఒక ఎంక్వైరీ చేసి సింపుల్ ఎంక్వైరీ, దీన్ని ప్రజలని మభ్యపెట్టడం, దీనివల్లనే కదా మనకి ఎటువంటి మూఢనమ్మకాల వల్ల.
అంటే వీళ్ళ వెనకాల ఎవరైనా ఉండి కూడా చేయిస్తున్నారంటారా? ఎందుకంటే వీళ్ళని వాళ్ళ హస్బెండ్, వాళ్ళ తన అమ్మాయి వాళ్ళ తండ్రియే వీళ్ళని వదిలేసి వెళ్ళిపోవడం జరిగింది. సో మరి ఎవరైనా ఇంకా చేయిస్తున్నారంటారా?
ఒకటి విషయం గుర్తుపెట్టుకోండి, అదే వాళ్ళ మీద ఎవరైనా ఇన్ఫ్లుయెన్స్ ఉండవచ్చు, ఇతరుల ఇన్ఫ్లుయెన్స్ ఉండవచ్చు, ఒక రికగ్నేషన్ చేయవచ్చు. ఇవాళ రేపు వ్యక్తులకి ఒక ప్రత్యేకమైనటువంటి పంథా కావాలి, అంటే 10 మందిలో గుర్తింపు కావాలి. ఇందాక మాట మంచి అన్నాను కదా, ఆ మధ్య ఎవరు ఆంటీని తీసుకొచ్చారు, కూరగాయలు అన్నం వండుకునే ఆంటీని తీసుకొచ్చారు.
అవును.
ఆ ఆంటీ ఇప్పుడు అందరికీ యాంటీగా అయిపోయింది. అంటే ఒక్కొక్కరిని మనమే, అంటే ఈ నిజం చెప్తున్నాం కదా, ఈ సోషల్ మీడియాని పనికిరాని వ్యక్తులందరినీ కూడా ప్రపంచాన్ని పరిచయం చేసి ఉన్న శాస్త్రాన్ని పక్కకు పెట్టేసి లేనిపోనివి ఇక్కడ మూఢనమ్మకంగా క్రియేట్ చేసి, చూశారా ఇక జన అజ్ఞాన వేదికలు వాళ్ళు ఉండే చూశారా మీరు ఇలాంటివి చేస్తున్నారు, మీ వల్ల అసలు ఏం లేదు, అంత అబద్ధం, మీరే మీరే క్రియేట్ చేస్తారు, బ్రాహ్మలు అంతే ఉంటారు, మీరు సధర్మం అంటారు, దేవుడు లేడు, దయ్యం లేడు, అంత అబద్ధం, నేను అమావాస్య రోజు నన్ను తింటాను, నేను గ్రహణం రోజు గుట్టు తింటాను. ఎవడెవడు ఆ గ్రహణాలలో తిన్న తర్వాత అనారోగ్యం పాలేండో మాకు తెలుసు ఆ విషయం.
కాబట్టి ఇటువంటి మూర్ఖుల వల్ల, నేను మూర్ఖులు అంటాను, అది భవిత కావచ్చు, ఇంకోళ్ళు కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు, నాకు అనవసరం విషయం. మూఢనమ్మకంతో ప్రజల్ని మభ్యపెట్టి మీ పబ్బం గడుపుకునే ప్రయత్నం చేయకూడదు, అది మంచిది కాదు. పునర్జన్మ లేదని చెప్పట్లేదు, మళ్ళీ నేను మన ఛానల్ ద్వారా స్పష్టంగా చెప్తున్నా, పునర్జన్మ ఉంటుంది, అది 7 జన్మల వరకు ఉంటుంది ఖచ్చితంగా. ఎందుకంటే ఆత్మకు నాశనం లేదు కదా, ఆత్మ నాశనం లేనిది భగవద్గీతలో స్పష్టంగా చెప్పబడింది. కాబట్టి మీకు అటువంటి విషయాల్లో మీకు అపనమ్మకం అక్కర్లా, ఆత్మ ఉంటుంది ఖచ్చితంగా, ఎప్పటికీ ఉంటుంది, స్థిరంగా కలిగింది ఆత్మ, శరీరం మాత్రమే అస్థిరమైనది. కాబట్టి పూర్వజన్మ అనేది ఉంటుంది. కాబట్టి ఆ వాసనలు, ఆ తత్వాన్ని తెలుసుకునే ప్రయత్నంలో ఒక్కొక్కరు మంచి మాట తీరుతో, ఇప్పుడు ఈమె నువ్వు తోవడం ఎందుకు, సమాజానికి మంచి చేయగలిగేటువంటి శక్తిని క్రియేట్ చేయొచ్చుగా. ఈ భవితన అమ్మాయి నువ్వు సైలెంట్గా ఉంటూనే నీ వీధి మొత్తం కూడా సస్యశ్యామలంగా ఉండడానికి, మంచి వాళ్ళుగా మారడానికి, మద్యపాన నిషేధానికి, ఆర్థిక బలానికి, 10 మందికి సేవ చేయడానికి అందరూ చేయొచ్చుగా. కేవలం నిధులు తవ్వు, కాకతీయ సామ్రాజ్యంలోకి వెళ్ళు, విజయనగర సామ్రాజ్యంలో విజయనగరం జిల్లాకు వెళ్ళు, అక్కడ తవ్వు వస్తుంది అనేది ఇది కొద్ది అభూత కల్పన తప్ప మీకు నిజం అనేది నేను దాన్ని యాక్సెప్ట్ చేయను. అటువంటివి మూఢనమ్మకం కిందకే వస్తాయి. దీనివల్లనే నిజమైనటువంటి శాస్త్ర పరిజ్ఞానం, జ్యోతిష్ శాస్త్రం కానివ్వండి, వేదశాస్త్రం కానీ ఇవన్నీ కూడా అవి అడుగు పట్టిపోయి ప్రమాదానికి గురే అవకాశం ఇటువంటి వ్యక్తుల వల్ల జరుగుతుంది. కాబట్టి ఆ అమ్మాయి మాటల్ని విశ్వసించాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా లేదు, దాన్ని నమ్మే అవకాశం లేదు.
Thank you sir.
శుభమస్తు.